హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Instant oats ఇడ్లీని ఏ విధంగా ఈజీగా చేసుకోవాలో చూద్దాం రండి. మనం ముందు రోజే బ్రేక్ఫాస్ట్ కోసం ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకోకపోయినా కూడా, లేదంటే ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు కూడా ఈ టిఫిన్ని ఈజీగా వెంటనే చేసుకోవచ్చండి మనం ఇన్స్టెంట్గానే. వీటిని మనం ఓట్స్తో చేసుకుంటాం కాబట్టి డైట్ పాటించేవారు కూడా వీటిని ఈజీగా చేసుకొని తినొచ్చు. రండి మరి ప్రాసెస్ చూద్దాం. దూదిలాగా చాలా మెత్తగా ఉండే ఈ ఇడ్లీలను చేసుకోవడానికి మనం ఫస్ట్ ఒక మిక్సీ జార్ను తీసుకొని ఇందులో వన్ కప్పు వరకు ఓట్స్ని తీసుకుంటున్నాను. ఈ oats నేను వేయించలేదండి, వీటిని డ్రై రోస్ట్ కానీ ఏమీ చేయలేదు. వీటిని డైరెక్ట్గానే మనం మిక్సీ జార్లోకి తీసుకోవచ్చు. దీనిని ఒకసారి గ్రైండ్ చేయండి. బరక బరకగా ఉండేలాగా గ్రైండ్ చేయండి, టోటల్గా పిండిలా అవ్వకూడదు. ఈ విధంగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే oats కొలుచుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఇడ్లీ రవ్వని వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని మనకు అవసరం అనుకున్నంత వరకు వాటర్ని కలుపుకుంటూ ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకోండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాల పాటు దానిని నాననివ్వండి. పది నిమిషాలు అలా పక్కన పెడితే సరిపోతుందండి, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం కూడా లేదు. పది నిమిషాల పాటు పిండి చక్కగా నానిపోయి ఉంటుందండి. ఈ విధంగా గట్టిగా ఉన్నట్లయితే రెండు మూడు టీ స్పూన్ల వాటర్ వేసుకొని మళ్ళీ ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకోండి. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి ఈ పిండిని ఇడ్లీ పాత్రలోకి తీసుకొని దీనిని పది నిమిషాల పాటు ఇడ్లీ కుక్కర్లో కుక్ చేయండి. మీరు కూడా ఈ ఇన్స్టంట్ ఇడ్లీలను ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఇకపై మీరు రెగ్యులర్ ఇడ్లీలను మానేసి వీటికి అలవాటు అయిపోతారు, అంతలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ recipes కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.